నిన్నటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటు చూసినా అల్లు అర్జున్ ఎపిసోడ్ తప్ప మరొక ఎపిసోడ్ మాత్రం తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎక్కడా కనబడతలేదు. ఎక్కడ చూసినా కూడా గిదే ఎపిసోడ్, ఎవరిని అడిగినా కూడా గిదే ఎపిసోడ్. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం ట్రోల్ అవుతూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా ఒకటే ఎపిసోడ్, దానికి సంబంధించి ప్రధానంగా కూడా కీలకంగా మారిపోయింది అల్లు అర్జున్కు సంబంధించిన ఎపిసోడ్ మాత్రమే కనబడుతుంది. మరి తెలంగాణలో సమస్యలు లేవా అంటే కోకొల్లలు సమస్యలు ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా సమస్య అనేది కనబడతలేదా అంటే చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. కానీ వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న అంశం ఏంటి, చర్య ఏంటి, ప్రతిచర్య ఏంటి అనేది కూడా ఒకసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఒకటి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి కొన్ని అంశాలు తోడైపోతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకు నేను ఈ అంశాన్ని చెప్తున్నా అంటే ఇక్కడ మీకు కనబడుతున్నది సాధారణమైన విషయమేమీ కాదు. ఎందుకంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా సమస్యల పర్వం ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఇదే అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాని తర్వాత వాస్తవాలన్నింటినీ కూడా మీకు వివరిస్తాం. అన్నింటికీ సమాధానం ఎక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే అల్లు అర్జున్ అల్లు అర్జున్కు సంబంధించిన ఎపిసోడ్లో మొదటి నుండి జరిగిన కొన్ని అంశాలను ఫస్ట్ చూద్దాం. దాని తర్వాత వాస్తవాల్లోకి చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది రాజకీయ కుట్రనా, ముఖ్యమంత్రి గారి ప్రణాళికనా, లేకపోతే అల్లు అర్జున్ ఓవర్ చేశారా, లేకపోతే అల్లు అర్జున్కు సంబంధించి డైరెక్షన్ తప్పుగా ఇస్తున్నారా ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంది అంటే మూడున్నర గంటల పాటు విచారణ చేసిందని అడ్వకేట్ సమక్షంలో విచారించిన పోలీసులు తండ్రి మామ లాయర్లతో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు బన్నీ, అవసరమైతే మళ్ళీ వస్తానన్న అల్లు అర్జున్. విచారణ సందర్భంగా పోలీస్ స్టేషన్ వద్ద భారీ బందోబస్తు. ఏ ఎయిటీన్గా కూడా మైత్రి మూవీ మేకర్స్ను కూడా చేర్చిన పోలీసులు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చూడుర్రి. మూడున్నర గంటలు ఇరవైకి పైగా ప్రశ్నలు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సినీ నటుడు అల్లు అర్జున్ ఇంటరాగేషన్ జరిగిన తీరిది. సంధ్యా థియేటర్ ఘటనలో ప్రతి అంశంలోనూ అల్లు అర్జున్ నుంచి సమాచారం రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నించారు. తొక్కిసలాట ఘటన సంబంధించి అల్లు అర్జున్ మంగళవారం విచారణకు హాజరైన తీరుకు సంబంధించి చూస్తున్నారు. నిజంగా ఇదేమన్నా రాష్ట్ర ప్రజలకు అక్కరికచ్చే ముచ్చట్నా? తెలంగాణ ప్రాంత ప్రయోజనాలను కాపాడే ముచ్చట్నా? తెలంగాణ పౌరులకు ఏమన్నా అవసరం వచ్చే ముచ్చట్నా? ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు ఆలోచించండి. అల్లు అర్జున్ అనేట ఆయన తన సినిమాలు తాను తీసుకుంటూ పూర్తి స్థాయిలో తన కెరియర్లో తాను బిజీగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది? అల్లు అర్జున్ చూసిన పుష్ప టూ మూవీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమోషన్లో భాగంగా ఒక అంటే స్టేజ్లో మాట్లాడుతూ పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపో మర్చిపోయినరు అనుకోవచ్చు, లేకపోతే ఆ సందర్భంలో గుర్తు రాకపోవచ్చు అనే విషయానికి సంబంధించి కూడా మనం చూసాం. అక్కడ ముఖ్యమంత్రి గారి ఈగో హట్ అయిందా, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా జీవితాంతం నా పేరు గుర్తుపెట్టుకోవాలనే రాజకీయ కక్ష సాధింప, లేకపోతే అల్లు అర్జున్కు సంబంధించి తప్పుడు డైరెక్షన్స్ ఇచ్చి రాంగ్ రూట్లో అల్లు అర్జున్ కుటుంబాన్ని నెట్టే ప్రయత్నం చేసిల్ల? ఈ మూడు ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తాం. ఏంది అంటే అల్లు అర్జున్కు సంబంధించి మొదటిసారి ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు సంబంధించి వెళ్ళడం, ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అల్లు అర్జున్ పేరు తీయకుండానే పూర్తి స్థాయిలో కూడా ఏ టు జెడ్ రఫాడి ఇచ్చిన పరిస్థితి. దానికి సంబంధించి మరి వాళ్ళ అడ్వకేట్లే చెప్పిళ్ళు, లేకపోతే ఇంకెవరు చెప్పిళ్ళు, ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి ఓ నిమిషం రెండు నిమిషాల వీడియో తీసి రిలీజ్ చేస్తే అయిపోయే సమస్యకు మళ్ళీ ఏకంగా అన్ని ఛానళ్లను పిలిచి ఆడ కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టిండు. ఏమైపోయింది? ఏమైనా కొంపలు అంటకపోయినాయి అల్లు అర్జున్ వల్ల? సో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టిండు. చేసిందే తప్పు పని, మళ్ళీ దానికి ఇంకా ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాని తర్వాత ఏమైంది, పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు చేసింది. దాని తర్వాత ఏం జరిగింది, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన కాంగ్రెస్ వాదులందరూ పోయి అక్కడ పూర్తి స్థాయిలో ధర్నా చేసిన, అంటే పూల హుండీలు వలగొచ్చిన పరిస్థితి. అంతటితో ఆగకుంటే ఏమైపోయింది, మళ్ళొక్కసారి నోటీసులు ఇచ్చి మూడు గంటల విచారణకు రమ్మన్న పరిస్థితి కనబడుతుంది. అసలు స్టోరీ ఏంది, సంధ్య థియేటర్కు సంబంధించి ఈయన ఎవరు, అల్లు అర్జున్కు సంబంధించి ఆ బెనిఫిట్ షో చూడడానికి వచ్చినప్పుడు అభివాదం చేసినప్పుడు అక్కడ బౌన్సర్లు చాలాసార్లు చాలాసార్లు ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వీళ్ళ బౌన్సర్లు మామూలు అతి చేయరు. ఇక వానికి అన్నం తింటాడో ఏం తింటాడో నాకు తెలియదు, కానీ కొంతమంది తీరును చూస్తే యాక్తూ అనే కాడికి వస్తుంది. ఇక వీళ్ళు అంటే ప్రపంచంలోనే వీళ్ళని మించిన మనుషులు లేరా, లేకపోతే వీళ్ళే మనుషుల ధోరణి అనేది అర్థం కాదు. కానీ ఇక వీళ్ళ ప్రవర్తన తీరు చాలా చండాలంగా ఉంటుంది వీళ్ళ బౌన్సర్లది. అది ఆడ మగ అనే తేడా లేకుండా వీళ్ళు వ్యవహరి వాళ్ళ బౌన్సర్లు వ్యవహరించే తీరు చాలా దరిద్రంగా ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళేదో ఈయనేదో తీస్మార్కాన్ అయినట్టు వాళ్ళకు మించి ఇంకా వాళ్ళు ఇంకా తీస్మార్కాన్. నేను చెప్తున్నా కదా, సంధ్యా థియేటర్లో ఒక మహిళ చచ్చిపోవడమే పెద్ద నేరం రా బాబు అంటే దాంట్లో కుటుంబానిది కూడా తప్పుంది, అల్లు అర్జున్ తప్పుంది, వాళ్ళ బౌన్సర్లది భయంకరమైన తప్పున్నది.